అందరికీ నమస్కారం. పింగళి వెంకయ్య గారిని తెలుగు తేజాలు శీర్షికలో మన జాతీయ జెండాని రూపకర్త అయినటువంటి పింగళి వెంకయ్య గారి గురించి తెలుసుకుంటున్నాం. ఆయన 2-6 అంటే జూన్ నెల 1876 నుండి 4 అంటే జూలై నెల 1904వ తారీఖు జూలై నెల 1963 వరకు ఆయన జీవించి ఉన్నారు. ఆయన పుట్టింది మచిలీపట్నంలో భట్ల పెనుమర్రు అనేటువంటిది. స్వాతంత్ర సమరయోధుడు ఆయన. అంతేకాకుండా ఆయన మన దేశ జాతీయ పతాక ఆవిష్కర్తగా చెప్పుకున్నాం కదా. భారతదేశానికి ఒక జాతీయ జెండా అవసరం అని చెప్పేసి ఆయన నొక్కి వక్కాణించాడు కాంగ్రెస్ పార్టీ మహాసభలో. 1916లో భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే గ్రంథాన్ని కూడా ఆయన ఆవిష్కరించారు. అయితే ఆయన ఇంతే కాకుండా స్వాతంత్ర సమరయోధుడిగా చాలా ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అయితే ఆ తర్వాత.